Welcome to our channel Click Jobs and Education News. Government jobs, education news పొందాలంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్ పొందండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, చూస్తున్న వారికి మా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈరోజు మన టాపిక్లోకి వస్తే, వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు. Telangana Medical and Health Services Recruitment Board రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో జనరల్ రిక్రూట్మెంట్ విధానంలో సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. ఖాళీ వివరాలు: సివిల్ అసిస్టెంట్ సర్జన్ నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు. అర్హతలు: అభ్యర్థులు ఎంబీబీఎస్ లేదా దానికి సమానమైన పరీక్షల్లో ఉత్తీర్ణులై ఉండాలి. తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. వయసు ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఆరు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి అభ్యర్థులకు. వయో సడలింపు, ఏజ్ రిలాక్సేషన్: తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు సంవత్సరములు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఐదు సంవత్సరములు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు పది సంవత్సరములు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు మూడు సంవత్సరములు, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్కు మూడు సంవత్సరములు గరిష్ట వయోపరిమితిని ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. రిజర్వేషన్ ప్రకారంగా ఈ ఖాళీని పరిశీలిస్తే తెలంగాణ వ్యాప్తంగా ఓసీకి నూట పదకొండు, ఈడబ్ల్యూఎస్ వారికి నలభై ఐదు, బీసీఏ వారికి ముప్పై, బీసీబీకి నలభై రెండు, బీసీసీ నాలుగు, బీసీడి ముప్పై పోస్టులు, బీసీఈ పదిహేడు పోస్టులు, ఎస్సీ అరవై నాలుగు పోస్టులు, ఎస్టీ నలభై నాలుగు పోస్టులు, స్పోర్ట్స్ కోటా ప్రకారం ఎనిమిది పోస్టులు, ఓహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు ముప్పై మూడు పోస్టులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు ఏడు పోస్టులు చొప్పున మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు ప్రకటించారు. ఫీజు: ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు ఐదు వందల రూపాయలు, ప్రాసెసింగ్ ఫీజు నూట ఇరవై రూపాయల చొప్పున చెల్లించాలి. Telangana S C, S T, B C, E W S, P H, ex service మ్యాన్లకు, నిరుద్యోగులకు ప్రాసెసింగ్ ఫీజు లేదు, ఫీజును మినహాయింపు ఇచ్చారు. ఫీజు చెల్లింపు విధానం: ఆన్లైన్ పేమెంట్ గేట్వే ద్వారా, అనగా credit card, debit card, U P I విధానంలో ఫీజు చెల్లించవచ్చు. ఒకసారి చెల్లించిన ఫీజు రిఫండ్ రాదు. అభ్యర్థులు గమనించాలి.
దరఖాస్తు విధానం: ఆన్లైన్లో అప్లై చేయాలి సంబంధిత వెబ్సైట్ నుంచి. ఎంపిక ప్రక్రియ: ఎంబీబీఎస్ మార్కులు, పని అనుభవం, rule of reservation, document verification తదితర అంశాల ఆధారంగా ఎంపిక చేస్తారు అభ్యర్థులను. లోకల్ అభ్యర్థులకు రిజర్వేషన్స్. తెలంగాణ వ్యాప్తంగా జిల్లాలను మల్టీజోన్లుగా విభజించారు. మల్టీజోన్ వన్లో ఆసిఫాబాద్, కొమరంభీం, మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, కరీంనగర్, సిరిసిల్ల రాజన్న, సిద్దిపేట్, మెదక్, కామారెడ్డి, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, హనుమకొండ, వరంగల్ అర్బన్, వరంగల్, వరంగల్ రూరల్. మల్టీజోన్ టూలో సూర్యాపేట్, నల్గొండ, భువనగిరి, యాదాద్రి, జనగాం, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్నగర్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలుగా మల్టీ జోన్ టూలో ప్రకటించారు. ఆన్లైన్ దరఖాస్తులకు ప్రారంభం తేదీ రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగుగా ప్రకటించారు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగుగా ప్రకటించారు. మరిన్ని వివరాల కొరకు వెబ్సైట్ని దర్శించండి, నోటిఫికేషన్ చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.